అవినాషే ఎందుకు కావాలి?
అభిప్రాయం అంటే బాగానే చేస్తున్నాడు అబ్బాయి, పర్వాలేదు. ఆ అబ్బాయి మాత్రం తప్పు పడ్డాక వీలు లేదు, ఎందుకంటే బాగా చేస్తున్నాడు కాబట్టి. వాళ్ళ నాన్నగారు కూడా నాకు చాలా ఉపకారం చేశాడు మా పిల్లల విషయంలో, చదువుల విషయంలో మాత్రం. ఆ అభిమానం మాత్రం మాకుంది.
గత ప్రభుత్వం చెత్త, ఈ ప్రభుత్వం వెల్డండి గుడ్డు. టీడీపీ బస్సు యాత్ర ఎక్కడ తిరుగుద్ది? ఇక్కడ ఈ సందులు గొంతులో తిరుగుద్ది బస్సు యాత్ర. గడప గడప అంటే ప్రతి సందుకి ప్రతి గొంతుకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి గడప దొక్కి మీ సమస్యలు అంటే కనుక్కుంటున్నాడు అవినాష్ గారు. ఆయన విధి విధానాలు బాగున్నాయి, ఆయన పద్ధతి బాగుంది, మేము ఆయనకే ఓటేస్తాం.
చేస్తారని ఆయన దగ్గరికి వెళ్తే సాయం దొరుకుతుందని చాలామంది చెప్పారు.
అవినాష్ గారు అయితే మరి ఇవన్నీ రోడ్లన్నీ బాగు చేయించారు. తర్వాత కొంచెం లేని వాళ్ళకు కూడా కొంచెం సహాయం చేస్తున్నారు ఆయన. ఆయన ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము. ఒకసారి అయితే సర్వేకి వచ్చారు, మేము చెప్పాము ఇట్లా రోడ్డు కొంచెం బాగలేదండి, డ్రైనేజ్ కూడా కొంచెం బాగలేదని చెప్పాము. దాని గురించి ఆయన వెంటనే చర్య తీసుకున్నారు.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.